Samantha అంటే మానవత్వానికి ఏదైనా ఒక రూపము ఉంది అంటే అది Samantha అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అటువంటి జీవన విధానము కలిగిన ఒక మహిళ. అలాగే యాక్టింగ్ గురించి మాట్లాడాల్సి వస్తే she a perfect actress. And third point, glamour గురించి మాట్లాడాల్సి వస్తే she no doubt glamorous actress. తర్వాత నాలుగో విషయం ఏమిటంటే, జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా కూడా వాటన్నిటినీ ఈవెన్ హెల్త్ పరంగా అయినా సరే, లైఫ్లో అయినా సరే, ఎటువంటి సిచ్యువేషన్స్ని ఎదుర్కోవాల్సి వచ్చినా తన ఆత్మవిశ్వాసంతో, ఆత్మవిశ్వాసం అనే బలంతో వాటన్నిటినీ ఎదుర్కొంటూ నిలబడి ఎందరికో ఆదర్శవంతమైన జీవనం గడుపుతున్న ఒక స్త్రీమూర్తి. ఇవన్నీ కాకుండా ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్. ఆవిడ తన జీవితాన్ని ఒక పూలబాటలాగా ఏర్పాటు చేసుకోవాలని అందరిలాగా ప్రయత్నించినప్పటికీ ఆవిడికి అడుగడుక్కి దారిలో ముళ్ళే గుచ్చుకుంటూ వస్తున్నాయి ఈ రోజుకి కూడా. అయినా సరే ఆ ముళ్ళని మెల్లగా చేత్తో తీసి పక్కన పెట్టి దారిని తను ఏర్పాటు చేసుకొని ముందుకే పెడుతోంది. అలా ఉండాలి ఆత్మస్థైర్యం అంటే. అది ఆవిడ్ని చూసి ఇన్స్పైర్ అవ్వవలసినటువంటి ఏకైక అంశంగా నేను భావిస్తాను.